మనకందరికీ తెలిసింది ఏ జూడ్కి అన్వేష్కి ఇద్దరికి తవ్వులు అయిపోతున్నాయి. ఇదంతా వ్యూ కౌంట్ కోసం అని కొంతమంది అనుకుంటాం, కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నాడు అన్వేష్, ఒక రిలీజియన్ ని బేస్ చేసుకుని తప్పుదోవ పట్టిస్తున్నాడు అందరినీ అని కొంతమంది అంటున్నారు. ఇక్కడ ఏం క్లారిటీ వచ్చిందంటే అన్వేష్ చాలా తెలివైనవాడు, నిజంగా చెప్తున్నాను, చాలా తెలివైనవాడు. మనుషుల మైండ్ సెట్లతో ఆడుకుంటున్నాడు. ఒకసారి బాగా గమనించండి, బాగా వ్యూవర్షిప్ బాగా సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబర్ ఎవరైనా అన్వేష్ని తిట్టడం మొదలు పెడితే వెంటనే అన్వేష్ ఎవరైతే యూట్యూబర్ అన్వేష్ మీద పడ్డాడో వీరి ఫ్యామిలీ మీదకి వెళ్ళిపోతాడు. అన్వేష్ కాంట్రవర్షియల్ స్టేట్మెంట్ అవుద్ది, ఆల్మోస్ట్ ఆల్ ఒక 10 days తిరుగుతుంది. నేను అన్వేష్ వీడియోలు చాలా చూసి నాకు అర్థమైంది ఏంటంటే అతను వ్యూవర్షిప్ తగ్గుతున్న టైంలో ఏదో కాంట్రవర్సీ చేసేస్తాడు. సరే సరే బెట్టింగ్ యాప్ల విషయంలో చాలా బాగా మాట్లాడేవాడు, అంటే బూతులు ఉంటాయి నాకు అర్థమైంది. కాకపోతే ఆ జనాల్లోని ఏదైతే బెట్టింగ్ ఆపండి అని చెప్పడంలోని ఇతను కూడా వన్ ఆఫ్ the reason. అంటే చాలా మంది ఉన్నారు, చాలా మంది కేసులు పెట్టిన బెట్టింగ్ యాప్లు వాడడం వల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయని చెప్పి కేసులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. కాజ్ కోసం అన్వేష్ కూడా పోరాడాడు, ఆ విషయం మనకు తెలుసు, ఓకే. కానీ మిగతా ఏ విషయంలోనైనా అతని వ్యూవర్షిప్ తగ్గడంలోనైనా, అన్ఎక్స్పెక్టెడ్ గా ఎవరైనా అన్వేషణ అనడంలోనైనా ఏదైనా జరిగితే చాలు అన్వేష్ అంటే వాళ్ళ ఫ్యామిలీ మీదకి వెళ్ళిపోతాడు. వాళ్ళ ఫ్యామిలీ మీదకి వెళ్ళిపోయి వాళ్ళ ఫ్యామిలీని గురించి చెప్తాను, వాళ్ళ ఫ్యామిలీని తిట్టడం అంటే ఇక్కడ ఏమవుద్దంటే అమ్మ మా ఫ్యామిలీ మీదకి వచ్చేస్తాడు వీడు అనే ఆలోచనతోని ఇతని మీద వీడియో చేయడం తగ్గిస్తారు. వెంటనే చూడు భయపడ్డాడు అని చెప్పి మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాడు. ఈ విషయంలో అన్వేష్ చాలా దారుణంగా ఉంటాడు, మనకందరికి కనిపిస్తూ ఉంటది అది. ఇంకొకటి, అన్వేష్ ఎప్పుడైనా క్షమించాలని కోరుకుంటున్నప్పుడు దేవుడు ప్రస్తావన తీసుకొస్తాడు. నేను ఖచ్చితంగా ఈ దేవుని కోరుతున్నాను, ఈ దేవుని మొక్కుతున్నాను, ఈ దేవుడు నన్ను క్షమిస్తున్నాడు. ఇంకొకటి, దేవుడి విషయం పక్కన పెడితే అంటే సైకలాజికల్ గా కొంచెం భయపడతాడు. నాకు నాలుగు మీద మచ్చలు ఉన్నాయి, నేను ఏదంటే అది అయిపోద్ది, అవతల వాడు ఇలా అయిపోతాడు, నన్ను అన్నోడు ఇలా అయిపోతాడు అని చెప్పి సైకలాజికల్ గా భయపడతా ఉంటాడు. ఇది కూడా చాలా చూసాం. కొంతమంది యూట్యూబర్లు రాడ్ రోస్టర్, అక్షయ్ వీళ్ళిద్దరూ ఒక ఆడియో అన్నది బయట పెట్టారు. అప్పటి నుంచి బాగా కాంట్రవర్షియల్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ తెలుగు రాష్ట్రాల్లో బాగా తిరుగుతుంది. అది ఆల్మోస్ట్ ఆల్ చాలా పెద్ద మ్యాటర్ అయిపోయింది. హిందూ సంఘాలు కూడా మండిపడే రేంజ్కి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని బాగా తెలుసుకున్న అన్వేష్ అయితే మాత్రం భయపడ్డాడు. ఆ క్షణికావేశంలోనే ఇంకొన్ని వీడియో రిలీజ్ చేసేవాడు. ఇంకా 1 by 1 1 by 1, ఒక తప్పు తర్వాత ఒక తప్పు, ఒక మాట తర్వాత ఇంకొక మాట, ఒకరిని భయపెడుతూ ఇంకొకరిని భయపడడం అలా కంటిన్యూ అయిపోయింది. ఏ జూడు విషయంలో కూడా అదే జరిగింది. ఏ జూడు ఒక వీడియో పెట్టిన నువ్వు తనకు ఒక వీడియో పెట్టేశాడు, వెంటనే నువ్వు కానీ డిలీట్ చేయకపోతే బాగోదని చెప్పి, అది జరిగిన తర్వాత ఏ జూడు డిలీట్ చేయడం, డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ అప్లోడ్ రీఅప్లోడ్ చేయడం, ఇది 1 by 1 1 by 1 జరిగిన తర్వాత ఇంకేంటంటే ఆల్మోస్ట్ ఇది చాలా పెద్ద కాంట్రవర్సీ అయిపోయింది. ఇంకా ఈ విషయాలు ఇప్పుడప్పుడే తెలియలే లేవు. వ్యూవర్షిప్ ఉంటేనే అతనికి అమౌంట్ అనేది వస్తుంది. ఆ పాయింట్ బాగా క్యాచ్ చేశాడు. ఇంకా టాప్ యూట్యూబర్లు ఎవరు గెలికితే వాళ్ళ దగ్గర నుంచి ఇతనికి రెస్పాండ్ వస్తుంది, ఇతని నుంచి రెస్పాండ్. ఇది ఆల్మోస్ట్ ఆల్ నెలకు ఒకసారి పెట్టుకున్న చాలు, అతనికి కావాల్సిన ఇన్కమ్ అతను వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, అందరూ మనం చూసే ఉంటాం, మొబైల్ కొనుక్కున్నాను, ఇంత అమౌంట్ పెట్టి మొబైల్ కొనుక్కున్నాను, మీ వల్ల నాకు ఇంత వచ్చింది. ఎందుకంటే నిజంగా అతను చెప్పింది రైటే. అతను ఫస్ట్ రాయి విసురుతాడు, మనం 3 రాళ్ళు విసురుతాము, ఆ 3 రాళ్ళ తర్వాత అతను 4 రాళ్ళు విసురుతాడు. ఈ రాళ్ళు విసురుకోవడం 10 రోజులు అవుద్ది. అది 1 month 2 months తర్వాత మళ్ళీ ఇంకొకసారి స్టార్ట్ అవుద్ది. అరే తప్పు చేస్తానని దేవుడు మళ్ళీ దండాలు పెట్టేసుకుంటూ ఉంటాడు. మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేశాడు. మళ్ళీ దేవుడు నా కల్లోకి వచ్చాడు, నువ్వు చేసిన కొన్ని తప్పులు ఉన్నాయి, అవి సరిదిద్దుకో, సరిదిద్దుకుంటే నీ లైఫ్ చాలా బాగుంటుంది, ఇప్పుడు దాకా నువ్వు దానకర్ణుడివి, ఇవన్నీ తగ్గించుకో అని దేవుడు చెప్పాడట. ఈ ఎందుకు ఇది ఇప్పుడు ప్రతి మనిషికి తెలుసు పర్టికులర్ ఏంటి ఆ పాయింట్ అన్నది. మళ్ళీ దాన్ని జనాల్ని ఎదవం చేయడానికి కాకపోతే ఏంటిది? నాకు ఇవన్నీ తెలిసిన తర్వాత తన మీద చాలా చిరాకేసింది, అరే ఇలా ఆడుకుంటాడా మనుషుల గురించి అని. అదైతే కరెక్ట్ కాదు. ఇంకా దేవుడి కల్లోకి వచ్చాడు, ఒకటి క్రియేట్ చేసి ఆ నెరేటివ్ మనకు చెప్పి ఇది బాగాలేదు. నాన్ వెజ్ కానీ ఇదే కంటిన్యూ గానీ చేస్తే మనకే తెలుసు, తెలుగు వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనే ఉన్నారు. ఎవరు ఉద్యోగాలు చేసుకుంటారు, ఎవరు ప్రశాంతంగా ఉంటారు. అందరూ ఎవరైనా కట్టర్ హిందూ లాంటి వాళ్ళు ఎవరైనా తగిలితే వీడి పరిస్థితి ఏంటో అని నాకు అనిపించింది. నేను చెప్పలేను ఆ పరిస్థితి ఎలా ఉంటుంది ఆ టైంలో. బాగా కట్టర్ మైండ్ సెట్ లో ఉన్న వాళ్ళు అని చూసినన్నీ ఏదో ఒకటి అవుతుంది. ఇంకా అతను రిస్క్ చేసుకున్నట్టే అయిపోద్ది. ఇంకా ఇప్పుడు వ్యూవర్షిప్ బాగానే ఉంటుంది, ఇప్పుడు అమౌంట్ బాగానే ఉంటుంది. మన తెలుగులో చాలా సాఫ్ట్ కార్నర్ ఎక్కువ అబ్బా నిజంగా. ఎందుకంటే చాలా సాఫ్ట్ గా మంచి వాళ్ళే కాబట్టి వాళ్ళని మాటలతోనే చెప్తున్నాం, అరే బాబు మారరా బాబు, ఇది మాట్లాడడం కరెక్ట్ కాదని. నేను ఎలాగే ఉంటాను, నా వైఖరి ఎలాగే ఉంటా అంటే మనం మాటలతోనే చెప్తున్నాం. అదే వేరే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా అతను ఏదైనా చేసే ఉంటారు. ఈ చెత్త వాగుడంతా తగ్గించి, నోటు దురుసంతా తగ్గించి ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలిస్తే అది ఇంకా బాగుంటుంది. So that's it. ఈ వీడియోస్ అన్ని కంటిన్యూ చేస్తూ ఉంటాను, మీరు చూడాలనుకుంటే.